శ్రీనివాస్ గారు ఎట్లా స్పందిస్తారండి? టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేటటువంటిది బీఆర్ఎస్ పార్టీకి స్టార్టింగ్ నుండి కూడా ఒక సెల్ఫ్ గోల్గా అత్యంత కీలకమైనటువంటి కేసుగా మారింది. బీఆర్ఎస్ ఎలాంటి స్టాండ్లో ఉండబోతుంది? ఇప్పుడు ప్రభాకర్ రావు గారు ఇచ్చినటువంటి లేఖ కానివ్వండి, దాని తర్వాత జరగబోయేటువంటి పరిణామాలకు బీఆర్ఎస్ పార్టీ ఎంతవరకు బాధ్యత తీసుకుంటుంది?
ప్రభాకర్ రావు గారు వారు ఆరోగ్యరీత్యా వాళ్ళు వారు పోయినామని చెప్పిండ్రు. వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా సహకరిస్తా అని చెప్పిండు ఆ లెటర్లో. ఆయన రాసిండా లేకపోతే ఇంకెవరు పంపిల్లా తెలియదు. వంద శాతం ఆయనే పంపుంటాడని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే తన ఆరోగ్యరీత్యా నిజంగానే బాగలేడు కాబట్టి అతను ఒకవేళ ఏదన్నా కాన్ఫరెన్స్లో కానీ లేకపోతే ఎట్లా ఏ విధంగానైనా కూడా సహకరిస్తా అని చెప్పిండు కాబట్టి వంద శాతం తనే అయి ఉంటాడు. అతను హార్ట్ తోటి కొంచెం ప్రాబ్లం ఉంది, తర్వాత క్యాన్సర్ కూడా ఉన్నదని కూడా దాంట్లో పెట్టిండు కాబట్టి వంద శాతం తనే రాసిండని కూడా నేను కూడా భావిస్తున్నా. నూటికి నూరు శాతం తను సహకరిస్తా అన్నాడు కాబట్టి వంద శాతం సహకరించే అవకాశమే ఉంటుంది.
అంటే లేదండి, బీఆర్ఎస్ పార్టీ టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన ఆరోపణలు ఎదుర్కొంటుంది, కానీ డిఫెన్స్ లోకి ఎప్పుడు రావడం లేదు. వాళ్ళు ఒక్కరు కూడా, అంటే బీఆర్ఎస్ పార్టీలో ప్రధానంగా ఈ ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఏ ఒక్క పెద్ద నాయకుడు కూడా ఇంతవరకు పెదవి విప్పలేదు. కారణం ఏంటి?
అదే ఇప్పుడు ఇప్పుడు ఆరోపణలు మాత్రమే. దాంట్లో ఇప్పుడు ఒకవేళ నిజంగా కూడా స్థానిక ఇప్పుడు దాంట్లో ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగిన ఇంకా నిఘా సంస్థలన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. వాళ్ళు వంద శాతం వాళ్ళు వాళ్ళకి సహకరిస్తారు, ఎవరైనా సహకరిస్తారు. వంద శాతము వాళ్ళ చేతుల్లో ఉన్నాయి అన్ని నిఘా సంస్థలు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకోవాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అది ఎవరు చేసిండ్రు అనేది మాకు కూడా తెలియాలి. మా మా నాయకుల మీద, మా మాజీ ముఖ్యమంత్రి గారి పేరు మీద, తర్వాత కేటీఆర్ గారి పేరు, ఇవన్నీ కూడా ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి మేము కూడా వంద శాతం అందులో ఏ అధికారులు ఎవరు ఉన్నా కూడా తప్పకుండా వారు చట్టం ముందు అందరు సమానం కాబట్టి వంద శాతం వాళ్ళ నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం ఎవరికైనా ఉంటుంది.
అంటే బీఆర్ఎస్ పార్టీ దీన్ని ఎందుకు ఖండించడం లేదు? ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి, ఇన్ని ఆధారాలతోని ముందుకు వస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు కాళేశ్వరం
కేటీఆర్ గారు ఇంతవరకు ఒక్క వ్యాఖ్య కూడా ఈ అంశం మీద చేయలేదు, కేసీఆర్ గారు చేయలేదు. వాళ్ళందరి మీద ఎన్నో ఆరోపణలు వచ్చాయి.
ఓకే
వాళ్ళ ఆరోపణలు స్వీకరిస్తున్నారు కానీ మేము తప్పు చేయలేదు అనేటటువంటి చెప్పుకునే ధైర్యంలో కానీ చెప్పుకునే సందర్భం కానీ వాళ్ళకి రాలేదంటారా?
ఇప్పుడు ధైర్యం కదా సార్. ఇప్పుడు వీళ్ళు ఏడు నెలల ఉంది ప్రతి నిమిషము బీఆర్ఎస్ పార్టీ నాయకులను, మాజీ ముఖ్యమంత్రి గారిని, మాజీ మంత్రులను అందరినీ కూడా విమర్శించే పనులనే ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళ అభివృద్ధి పైన మనసు పెట్టకుండా నూటికి నూరు శాతం బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కాళేశ్వరం అని కొద్ది రోజులు, ఫోన్ ట్యాపింగ్ అని కొద్ది రోజులు, అన్ని నిధులు దుర్వినియోగం ఇట్లా ఇవన్నీ చేస్తా ఉన్నారు. అన్నిటి కూడా ఆరోపణలే అవన్నీ అవన్నీ కూడా ఎక్కడ కూడా వాళ్ళు ప్రూఫ్ చేయించాలి కదా. కోర్టు ముందు అందరు కూడా సామాన్లే కాబట్టి వంద శాతం ఏ ఆరోపణలు ఆరోపణలు వాళ్ళు ఫస్ట్ నుంచే చేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేసిన తప్పులన్నీ పక్కకు పెట్టి ఇప్పుడు బీజేపీ ఉన్నది, కాంగ్రెస్ ఉన్నది, వాళ్ళు చాలా మంది కూడా చాలా రకాలుగా తప్పులు చేసినారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు విమర్శించే స్థాయిలో ఉన్నామనేటువంటి మత్తులో వాళ్ళు అన్ని మాట్లాడుతూ ఉన్నారు. అభివృద్ధి పూర్తి స్థాయిలో పక్కకు పెట్టిళ్ళు, కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలను పక్కకు పెట్టిళ్ళు, కేసీఆర్ ఇచ్చినటువంటి ఆ నిధి వాళ్ళు చేసినటువంటి అభివృద్ధిని కనీసానికి ఏ అభివృద్ధి అంటే పెన్షన్లు కానీ, రైతు బంధు కానీ, దళిత బంధు కానీ, ఇవి దళిత బంధు అయితే పది లక్షలకు పన్నెండు లక్షలు ఇస్తా అన్నారు, రెండు వేల పెన్షన్కు నాలుగు వేలు ఇస్తా అన్నారు, మూడు వేలకు ఆరు వేలు, ఇట్లా అన్ని ప్రగల్భాలు పలికి ఇలా గవర్నమెంట్ వచ్చింది. వాళ్ళు ప్రజలు కూడా ఏదో ఇస్తారు కదా చూద్దాం, మార్పు కూడా అవసరం కదా అని ఏదో చేసిన తప్ప వాళ్ళు ఏ ఒక్కటి కూడా ఇప్పుడు ఏడు నెలల్లో ఏ ఒక్కటి కూడా చేయలేదు సార్. ఏదన్నా చేసి ఉంటే చెప్పానండి, ఏది కూడా ఒక్కటి చేయలే. కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు ఇచ్చుకుంటూ ఇంకా అడిషనల్ గా ఏమైనా ఇస్తారని పబ్లిక్ భావించారు. ప్రజలందరూ ఆశ, వాళ్ళు చూసిళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇన్ని తీర్లో చెప్తుంది కదా, ఆ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు అంటే ఎవ్వరు ఏ స్థాయిలో చూస్తే ఆ స్థాయిలోనే హామీలు ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఈ ఏడు నెలల్లో ఒక్క హామీ ఒక్క హామీ కూడా చేయనటువంటి పరిస్థితి. మొన్న చంద్రబాబు నాయుడు తోటి ఒక సమావేశం పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి గారు, ఏం సాధించాలండి? అందులో కూడా మన ఏడు మండలాలు పోయినాయి, మనకు ఏమో కొన్ని ఫండ్స్ రావాలి, తర్వాత కృష్ణా జలాలు, ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ నాకు తెలిసి వాళ్ళు వాళ్లకు అక్కడ రేవంత్ రెడ్డి గారికి ఓటుకు నోటు దాంట్లో కొంచెం ఆయన ఇరుకున్నాడు, అది కూడా చంద్రబాబు నాయుడు ఏమంటే కాబట్టి అలా నన్ను కొంచెం అలా హెల్ప్ చేయాలని చెప్పి అడిగినట్టు ఉన్నది తప్ప అది ఆ సమావేశం కూడా నిర్వీర్యం, ఏం ఎటువంటి దాంట్లో లాభం లేకుండా ఉన్నది. ఉంటే ఉంటే వాళ్ళు ఇద్దరు ముఖ్యమంత్రులు చలో చేయాలి, టకటక్ చేసి పడేయాలి అంతే తప్ప ఈ ఏ ఉన్న విమర్శలు. ఇప్పుడు ఆ చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు ఆంధ్ర అయిపోయింది, తెలంగాణ ఏదో పడి నేను గవర్నమెంట్ చేస్తా, ఇక్కడ నా పార్టీని బలోపేతం చేస్తా అని ఆయన ఒక స్టేట్మెంట్లు ఇస్తాను. అంటే ఎవరు చూసినా తెలంగాణ మీద ఆధిపత్య పోరు చేయడానికి చేస్తా ఉన్నారు. ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించుకున్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు వారిని ఎట్లా బదనం చేయాలి, వారిని ఎట్లా డమ్మీ చేయాలన్న దాని మీదనే ఇవన్నీ పన్నాగాలు నడుస్తున్నాయి. ఈ వీళ్ళు వాళ్ళ స్థాయి మర్చిపోయి అంటే మా మా ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడము, మా ఎమ్మెల్యేల ఇళ్ళల్లో పోయి వాళ్ళ వారు వారి స్థాయికి ఇది తగది. ఎందుకంటే వారు ఒక్కొక్కళ్ళ ఇళ్ళల్లో పోయి శాలువాలు కప్పి తెచ్చుకుంటా ఉన్నాడు. ఎందుకు ఇంత అభద్రత అభద్రతా భావాలు ఉన్నారో మాకు అర్థమవుతలేదు. ఎందుకంటే పాలన చేయాలి ఖచ్చితంగా వంద శాతం పబ్లిక్ తోటి మనం మంచి పేరు తెచ్చుకునేటువంటి పరిస్థితిలో ఉండాలి తప్ప ఎటువంటి ఎటువంటి అభివృద్ధి చేయకుండా బట్టి కాలయాపన ఏడు నెలలు చేసిండ్రు. రాబోయే కాలంలో కూడా ఏం చేస్తారో నాకైతే తెలియడం లేదు.